ఆద్య డబ్బుల బ్యాగుని ప్రభాస్కి ఇవ్వడం చూసేసిన పద్మ పరిగెత్తుకుంటూ శ్రీను దగ్గరికి వచ్చి, శ్రీను శ్రీను అది వాడిని కలవటానికి వెళ్ళిందిరా అని చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఎవరిని అని శ్రీను నిలదీస్తూ ఉంటాడు. అదే ఆద్య ఆ ప్రభాస్ గారిని కలవటానికి వెళ్ళింది, నువ్వు తీసుకొచ్చిన చిట్ ఫండ్ డబ్బులన్నీ కూడా ఆద్య వాడికి ఇచ్చేసింది అని చెప్తుంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శ్రీను షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆద్య పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చి శ్రీను శ్రీను అని కంగారు పడుతూ ఉంటుంది. ఇదిగో వచ్చింది, ఏంటే ఆ డబ్బుల బ్యాగ్ ఎక్కడా, నిన్నేనే అడుగుతున్నది అని పద్మ అడుగుతూ ఉంటుంది. ఎక్కడ ఆద్య, నేను ఇచ్చిన డబ్బుల బ్యాగ్ ఎక్కడా అని శ్రీను కూడా అడగటంతో ఆద్య షాకింగ్గా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. నిన్నేనే నోరు తెరుచుకొని గుడ్లప్పగించి అలా చూడడం కాదు, శ్రీను అడుగుతున్నాడు కదా, ముందు వెళ్ళి ఆ డబ్బుల బ్యాగు పట్టుకురా అని పద్మ కూడా చెప్తుంది. ఆ బ్యాగు తీసుకురా ఆద్య అని శ్రీను చెప్తుంటే అది నువ్వు డిపాజిట్ చేయమన్నావు కదా శ్రీను అని ఆద్య అంటుంది. నా కొడుకు చేస్తాడులే ఆ డిపాజిట్, ఏదో నువ్వు మౌనంగా ఉన్నావంటేనే అర్థమవుతోంది, ఆ డబ్బుల బ్యాగు నీ దగ్గర లేదు, నువ్వు ఇచ్చేసావని అర్థమవుతోంది అని పద్మ అరుస్తూ ఉంటుంది. ఆద్య లోపలికి వెళ్తుంటే తప్పు చేసింది కాబట్టే తలదించుకొని వెళ్తోందిరా, నీకు ఇప్పటికైనా అర్థమవుతోందా, అది నిన్ను మోసం చేస్తోంది, ఇప్పటికైనా నువ్వు కళ్ళు తెరవరా, కళ్ళు తెరువు అని పద్మ అరుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మ వెనక వైపుగా ఆద్య వచ్చి అత్తయ్య అని బ్యాగ్ పట్టుకొని పిలుస్తూ ఉంటుంది. ఆ ఏంటే అని పద్మ ఆద్య వైపు తిరగగా ఆద్య చేతిలో డబ్బుల బ్యాగు ఉంటుంది. వెంటనే ఆద్య ఇదిగోండి అత్తయ్య డబ్బుల బ్యాగ్ అని పద్మ చేతిలో పెట్టడంతో పద్మ చాలా హడావిడిగా దానిని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో డబ్బు ఉండటంతో ఇందులో డబ్బు ఉంటే మరి ఆ ప్రభాస్ గానికి ఇది డబ్బు ఇచ్చింది కదా, మరి అదేంటి అని పద్మ ఆలోచనలో పడుతుంది. మరి ఆద్య తన డబ్బుల్ని ఇచ్చిందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.